హాయ్ ఫ్రెండ్స్, నేనండి PNR me adavibidanu. చూడండి, ఈ చెట్టు మీకు చాలా వరకు చాలా తక్కువగా దొరుకుతూ ఉంటాయి. చూడండి ఎలా ఉందో ఆకులు కొన్ని సన్న ఆకులుగా ఉంటాయి. ఇవి మనకు బాగా నీళ్లు పోతున్నాయి కాబట్టి చెట్టుకు ఎక్కువగా మనకు పెద్ద ఆకులుగా కనపడుతున్నాయి. మనకు సేమ్ మన గోరింటాకు లాగానే ఉంటుంది. చూడండి, మొత్తం అవి మండలన్నీ అవేను, ఈ మండలన్నీ ఇవేను, సన్న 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 మన గోరింటాకు మండలలాగానే పోతాయి ఇవన్నీ. ఇది వచ్చేసి ఈ చెట్టు దేనికి ఉపయోగిస్తారు అంటే మనకు తాడిజెర్రి కరిచినప్పుడు, తాడిజెర్రి కరిచినప్పుడు వెంటనే ఈ ఆకును తీసుకొని పెరిగి బాగా నలిసి మనకు తాడిజెర్రి పుట్టిన ప్రాంతంలో ఈ విధంగా బాగా నలిచి, బాగా నలసాలి మెత్తగాను. నలిసిన తర్వాత మనకు ఏ ప్రాంతంలో అయితే తాడిజెర్రి కరుతుందో కుట్టిన తర్వాత ఆ ప్రాంతంలో అంటే ఆ గాతాల దగ్గర మనం కట్టిపెట్టినట్లయితే వెంటనే మీకు విషము విరుగుడుగా చేస్తుంది, బాగా తగ్గిపోతుంది, ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. కాకపోతే పొగ అనేది చూపు చూపించకూడదు, పొగ అనేది పట్టకూడదు. మనం ఎప్పుడైనా కానీ తేలుకు కానీ కుట్టినప్పుడు గాతం దగ్గర పాలు కానీ లేదా జిల్లేడు పాలు వేసి పొగ పడుతూ ఉంటాం. ఆ విధంగా పట్టకూడదు. పొగ పట్టిన దానివల్ల ఏమవుతుందంటే ఆ చురుకు అనేది ఇంకొక రవ్వ ఎక్కువ అవుతుంది. పొగ పట్టకుండానే ఈ రసము బాగా నలిసి కట్టి పెడితే ఒక అర్ధ గంట కల్లా పూర్తిగా తగ్గిపోతుంది. ఇది ఇది చాలా వరకు కొంతమందికి తెలీదు. దీని పేరు కూడా నేను తెలీదు నాకు, మా పెద్దోళ్ళు చెప్తూ వచ్చారు కానీ వాళ్ళ పేరు వాడికి కనుక్కునే వాళ్ళు చనిపోయినారు, వాళ్ళకు తెలియదు అనుకుంటాను. ఇప్పుడు చెట్టు చూపించేది చెప్తా వచ్చారు. ఇది చాలా చోట్ల నేను వెతుకుతా వచ్చాను, ఎక్కడ దొరకలేదు. చూడు ఒకసారి కనకొచ్చింది, దీన్ని మీకు పెడుతున్నాను చూడండి. ఇది ప్రతి ఒక్కరూ చూడాల్సింది, తెలుసుకోవాల్సింది. ఎందుకంటే ఇది చాలా తాడిజెర్రి అనేది చాలా ప్రమాదకరము. దానివల్ల ఎంతోమంది హాస్పిటల్ పాలవుతూ ఉంటారు. దీని ఆకు కట్టుకోవడం వల్ల వెంటనే మీకు విరుగుడైపోయి మంచి ఉపశమనం పొందేదానికి అవకాశం ఎక్కువ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ నా వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, బాయ్.